హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. రాజకీయాల్లోకి వచ్చి ఎంత సంపాదించాం, ఎంత సక్సెస్ అయ్యాం అనేది కాదు, ఎంత విలువలతో కూడుకున్న రాజకీయాలు చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. పవన్ కళ్యాణ్ దీన్ని బాగా ఫాలో అవుతున్నారు. రీసెంట్గా ఆయన చేసిన కామెంట్ని బట్టి చూస్తే నాకు అదే అర్థమైంది. మీ అందరికీ తెలుసు, మచిలీపట్నంలో ఓ వ్యక్తి గిరిధర్ అనే ఓ ఆర్ఎంపీ డాక్టర్ ఓ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిపై చాలా అసభ్యకరమైన కామెంట్లు చేశాడు. ఆ తర్వాత జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కొంతమంది ఆయన ఇంటికెళ్ళి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఆయనను ఒకటి రెండు కొట్టి క్షమాపణలు చెప్పించారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో లేని టైంలో కూడా అవే బూతులు. అయితే ఎంతకాలం ఓపిక పడతారు అనే ఉద్దేశంతో జన సైనికులు ఆ విధంగా ఆయనను కొట్టడము, క్షమాపణలు చెప్పేయడము జరిగింది. ఆ తర్వాత చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు, అదిగో చూసారా, మీరు అధికారంలోకి రాగానే మీరు కూడా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారని కొంతమంది, ఇంకొంతమంది పొలిటికల్ అనలిస్టులు కొంతమంది అయితే పవన్ కళ్యాణ్ గారిని ఏకిపారడం మనం చూసాం. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం పైన కాస్త ఘాటుగానే స్పందించారు. ముఖ్యంగా జనసేన సంబంధించినటువంటి కార్యకర్తలను ఉద్దేశించి, మీరెందుకు అతన్ని కొట్టారు? ఎందుకంటే 10 ఏళ్ల నుంచి నేను చూసుకుంటూ వస్తున్నాను, నాపై మానసికంగా ఎంత దాడి చేశారో నాకు తెలుసు, ఎన్ని విధాలుగా బూతులు తిట్టారో, నా తల్లిని దూషించారు, అన్నీ జరిగినా కూడా మనం సైలెంట్గా ఉన్నాం. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంలో ఉన్నాం, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ టైంలో మీరు ఇలా ఆ వ్యక్తిపై దాడి చేయడం కరెక్ట్ కానే కాదు. ఏదైనా ఉంటే మనం చట్టపరంగా ముందుకెళ్ళాలి, కానీ ఇలా దాడి చేయడం అనేది వేరే రకంగా వెళ్తుంది. ముఖ్యంగా కొంతమంది కాచుకొని కూర్చుంటారు, మనం ఎక్కడ తప్పు చేస్తామని ఎదురు చూసుకుంటూ కూర్చుంటారు, అవకాశం దొరికితే మన మీద పడతారు. అలాంటి అవకాశం మీరు ఇవ్వకండి. ఏదైనా ఉంటే కేసులు పెట్టండి, చట్టపరంగా ఆ వ్యక్తి తప్పు చేశాడంటే ఖచ్చితంగా అది చట్టం చూసుకుంటుంది, కానీ మీరు అనవసరంగా చేతుల్లోకి తీసుకోవడం ఎందుకు? ఇలాంటి పనులు జన సైనికులు చేస్తే నేను జీర్ణించుకోలేను, ఇంకొకసారి ఎవరైనా ఇలా చేస్తే నేను ఊరుకోనంటూ చాలా సీరియస్గా పవన్ కళ్యాణ్ గారు. ఇక మచిలీపట్నంకి సంబంధించినటువంటి జనసేన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివరణ ఇవ్వాలి. అదేవిధంగా ఈ దాడి చేసిన జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పడాన్ని నిజంగా ఇది విలువలతో కూడుకున్న రాజకీయాలే అంటారు. ఎందుకంటే వాళ్ళు తిట్టారని మనం తిట్టడం, వాళ్ళు కొట్టారని మనం కొట్టడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే కొందరు కావాలని కుట్రలు చేస్తారు, మనం ఎక్కడ దొరుకుతామని ఎదురు చూస్తారు. ఆవేశపూరితంగా మనం కొట్టడమో తిట్టడమో చేయడం అనేది కరెక్ట్ కానే కాదనేది పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు, నాయకులకు సూచించారు. వాస్తవానికి ఎవరైతే ఈ గిరిధర్ అనే ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అభిమాని, సానుభూతిపరుడు, ఈ ఆర్ఎంపీ డాక్టర్ చాలా దారుణమైన పదజాలాలు అయితే మాట్లాడాడు. వాళ్ళు ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ని తిట్టడం, పవన్ కళ్యాణ్ గారి పైన నీచంగా మాట్లాడడం చూస్తూ ఉంటే చాలామందికి చిరాకు వస్తుంది. వాళ్ళు మారరు, ఎందుకంటే అది వైఎస్ఆర్సీపీ బ్లడ్లోనే ఉంది కాబట్టి ఇంకా వాళ్ళ గురించి మనం ఆలోచించడం వేస్ట్. అందుకే పవన్ కళ్యాణ్ గారు జన సైనికులను కానీ జనసేన పార్టీకి సంబంధించిన నాయకులని మీరు ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే మనం తప్పులు చేసుకుంటూ పోతూ ఉంటే అవతల వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతామనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఇది పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ఒక విలువలతో కూడిన రాజకీయం అంటారు దీన్ని.